ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, చాలామంది మిత్రులు శ్రీనివాస్ గారు మాకు ధనప్రాప్తి కలగడానికి, అలాగే వ్యవసాయం, పాడి పంటలు వృద్ధి చెందడానికి, వంశాభివృద్ధి బాగా బాగుండడానికి, అంటే అంటే వంశాభివృద్ధి పెరగాలి అంటే ఏం చెయ్యాలి అని రెగ్యులర్గా క్వశ్చన్స్ వస్తున్నాయి. వారందరికీ ఒక చిన్న ఉపాయం, అద్భుతమైన ఉపాయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తాను. మిత్రులారా, మీరు చూస్తున్నారు శివలింగం. మనం శివాలయంలో కానీ మన ఇంటి దగ్గర కానీ, మన ఇంటి దగ్గర కనుక అర్చన చేసుకోవాలన్నా, పూజ చేసుకోవాలన్నా, ఏదైనా చేసుకోవాలంటే అంగుష్టం అంటే బొటని వేలు కంటే చిన్నది. ఇక్కడ చూడండి, ఈ నేను నర్మదాలింగం కరెక్ట్గా అంగుళన్నర ఉంది. ఇలాంటి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని మామూలుగా పూజ చేసుకోవచ్చు. శివలింగాన్ని కింద నీళ్ళల్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంతకన్నా పెద్దవి మాత్రం ఇంట్లో పెట్టి చేసుకోవడానికి నిషిద్ధం. నిత్య పూజలు, హోమాలు చేసేవారు, జపాలు చేసేవారు మాత్రం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వద్దాం. ఈ ఉపాయం చేయటం వల్ల ఖచ్చితంగా వందకి వంద పర్సెంట్ ధనప్రాప్తి కలుగుతుంది. ఏంటంటే మీరు ప్రతి శుక్రవారం శివాలయంలో శివలింగానికి గనక తామర పువ్వులతో అర్చన చేపిస్తే, ఇలా నెలకొక్కసారి చేసినా కంటిన్యూగా మూడు నెలలు చేస్తే మీకు లక్ష్మీ ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. తామర పువ్వులు ఎక్కడ దొరుకుతాయండి అని మీరు అడగచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో చెరువుల్లో సమ్మర్లో కానీ మామూలుగా టైంలో కానీ ఎప్పుడైనా సరే దొరుకుతూ ఉంటాయి. నెలకొక్కసారి మాత్రమే ఒక్క పువ్వుతో అయినా సరే శివలింగానికి గనక మీరు తామర పువ్వులతో అర్చన చేశారా మీకు వందకు వంద పర్సెంట్ ధనప్రాప్తి కలిగి తీరుతుంది. Number one. Number two, చాలామంది మిత్రులు సంతానం అంటే వంశాభివృద్ధి కోరుకుంటూ ఉంటారు. అసలు వంశాభివృద్ధి కావాలంటే ఏం చేయాలి? చాలా పరిహారాలు ఉన్నాయి. కానీ మీరు ఏ రోజునైనా సరే మీ జన్మ నక్షత్రం రోజున మీ గోత్రనామాలతో శివలింగానికి స్వచ్ఛమైన ఆవునేతితో అభిషేకం చేపించండి. ఇలా మూడు నెలలు అంటే సోమవారాలు, ప్రతి సోమవారం సోమవారం అలా చేపిస్తూ ఉంటే, ఆవు నెయ్యి అంటే కేజీలు కేజీలు కాదు, కొద్దిగా తీసుకువెళ్ళి స్వామివారికి చేపించండి, ఇంట్లో చేసుకోండి. ఖచ్చితంగా మీ వంశానికి అభివృద్ధి చెందుతారు, వంశాభివృద్ధి కూడా తప్పకుండా కలుగుతుంది. ఇది రెండో ఉపాయం. మూడోది, చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు, శ్రీనివాస్ గారు వ్యవసాయ అభివృద్ధి, పంట పొలాలు పండడానికి, పంటల అభివృద్ధి కలగడానికి ఏదైనా ఉపాయం చెప్పండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఇది శివాలయంలోనే చేయవచ్చు, లేదంటే మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరైతే యజమాని ఉంటారో, యజమాని ఎవరైతే కౌలు చేసే రైతు కావచ్చు, లేదంటే సొంత రైతైనా కావచ్చు, సొంత భూమి ఉన్న రైతైనా కావచ్చు, జన్మ నక్షత్రం రోజున స్వచ్ఛమైన నూకలు లేని బియ్యం తీసుకోవాలి. ఇలా చూడండి, నూకలు లేకుండా ఉండే బియ్యం తీసుకోవాలి. తీసుకుని స్వామివారికి కంటిన్యూగా ప్రతి సోమవారం కానీ నెలలో ఒక్కసారి అలా ఐదు నెలలు బియ్యంతో స్వామివారికి పూజ చేపించండి.
అంటే శివార్చన చేపించండి. అక్కడ శివాలయంలో పూజారి గారికి ఇచ్చిన ఆయన చేస్తారు. లేదు మన ఇంటి దగ్గర ఇంటి దగ్గర చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, మన ఇంటి దగ్గర స్వామివారికి ఓం నమః శివాయ బియ్యంతో చేసుకోండి. ఇది అలవాటు ఉంటే. అలవాటు లేకపోతే మాత్రం దేవాలయంలో చేయించుకోండి. మరి మాకు జన్మ నక్షత్రం లేదు, ఏం చేయాలండి? నామ నక్షత్రం, మీ పేరు నా నక్షత్రాన్ని ఒకసారి దేవాలయంలో ఉన్న పూజారి గారి దగ్గర పంచాంగంలో చూపించుకోండి. ఆ నక్షత్రం రోజున మీరు బియ్యం, నూకలేని బియ్యంతో అర్చన చేయించుకోండి. ఖచ్చితంగా మీకు ఐదు నెలల కాలంలో పంటలు పాడి అభివృద్ధి చెందుతారు. అలాగే విపరీతమైన వ్యవసాయంలో విపరీతమైన లాభాలు వస్తాయి. చాలామంది మిత్రులు అడిగారు. మిత్రులారా, ఇది మీరు ప్రయత్నం చేయండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. నేను రాబోయే రోజుల్లో ఇంకా చిన్నగా మనం చేసుకోగలిగే ఉపాయాలని తెలియజేస్తాను. మీరు గుర్తుంచుకోండి, నెయ్యి మాత్రం ఒరిజినల్ దేశీ ఆవు నెయ్యి మాత్రమే వాడండి. దానివల్ల శివుడి గల అభిషేకం కొద్దిగా అభిషేకం చేపించిన ఖచ్చితమైన మార్పులు వస్తాయి. ఇంకా ముందు ముందు కూడా మీకు నేను మంచి విషయాలు రోజుకో వీడియో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.